మనం ఎప్పుడూ చెప్పుకున్నట్లే కొన్ని పుకార్లు వినడానికి ఆసక్తికరంగా ఉంటాయి. నిజమైతే బాగుండు అనిపిస్తుంది కూడా. ఒకవేళ నిజం కాకపోతే అయ్యో అయ్యుంటే బాగుండని కూడా అనిపిస్తుంది. ఇప్పుడు ఇలాంటి పుకారు ఒకటి టాలీవుడ్ లో చక్కర్లు కొడుతోంది. ఆ వార్త చూసి పవర్ స్టార్ పవన్ కల్యాణ్ ఫ్యాన్స్ కి ఆకాశంలో తేలిపోయేటంత ఆనందంగా ఉంది. పనిలో పనిగా trivikram ఫ్యాన్స్ కి కూడా అంతే ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆ ఇద్దరి వారసులు కలిసి ఓ సినిమా చేస్తారు అని. ఇద్దరు ఇప్పటివరకు సినిమాలోకి అధికారికంగా రాలేదు. trivikram తనయుడు రిషి ప్రస్తుతం సహాయ దర్శకుడుగా టాలీవుడ్ స్టార్ దర్శకుల దగ్గర పనిచేస్తున్నారు. మరోవైపు akira nandan వైజాగ్ లో ప్రముఖ నటన శిక్షకుడు సత్యానంద్ దగ్గర నటనలో శిక్షణ తీసుకుంటున్నాడు అని సమాచారం. యాక్షన్ విభాగంలో ఇప్పటికే పూర్తి సంసిద్ధుడై ఉన్నాడు. ఇద్దరు ఒకేసారి సినిమాలోకి రావడానికి రెడీ అవుతుండటంతో ఇద్దరు కలిసి తొలి సినిమా కోసం రెడీ అవుతున్నారు అని అంటున్నారు. అంటే ఇద్దరు కలిసి ఒకేసారి ఇండస్ట్రీలోకి వస్తారని, అంటే రిషి దర్శకత్వంలో akira nandan డెబ్యూ ఇస్తాడని అంటున్నారు. దీంతో కొత్త దర్శకుడు సినిమాతో తొలి సినిమానా అనే డౌట్ కొంతమంది అభిమానుల్లో ఉంది. అయితే వాళ్ళు రిషి వెనుక trivikram ఉంటారని మర్చిపోవద్దు. అలాగే ప్రస్తుతం రిషి ఎక్కడ పనిచేస్తున్నారు అనే విషయంలో కూడా ఓ అవగాహన ఉండాలి. గత కొన్ని రోజులుగా కింగ్డమ్ సినిమా కోసం గౌతమ్ తిన్ననూరి దగ్గర డైరెక్షన్ టీంలో పనిచేశారు. ఇప్పుడు స్పిరిట్ సినిమా కోసం సందీప్ రెడ్డి వంగ టీంలో చేరారు అని సమాచారం. అంటే యాక్షన్ సినిమాల దర్శకుల దగ్గరే వర్క్ చేస్తున్నారు. కాబట్టి పుకార్లు నిజమైతే అకిరాతో తొలి సినిమా చేస్తే అది పక్కాగా యాక్షన్ సినిమానే అవుతుంది.
Bcn channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.